రాష్ట్ర వ్యాప్తంగా చాలా అట్టహాసంగా చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా అన్ని ఏజ్ల వాళ్ళని, అంటే ఎయిటీన్ ఇయర్స్ పైనుంచి ఫార్టీ ఇయర్స్ పైన వరకు కూడా ప్రతి ఒక్కరిని జనసేన తన వైపు ఆకర్షించుకునే విధంగా ప్రతి నియోజకవర్గాల్లో ప్రచారం చేసుకుంటూ ఆ సభ్యత్వాన్ని ఇస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ప్రతి నియోజకవర్గంలో ఒక్కొక్కరికి యాభై మందికి లాగిన్ ఐడీలు ఇచ్చారు. లాగిన్ ఐడీలు ఇచ్చిన వారికి మాత్రమే ఈ యొక్క సభ్యత్వాన్ని రిజిస్టర్ చేసేందుకు అనుమతులు ఇచ్చారు. అయితే ఈ పది రోజుల్లో దాదాపు గత ఏడాది నెల రోజుల పాటు సమయం ఇస్తే కేవలం ఐదు లక్షల నలభై వేలు మాత్రమే సభ్యత్వ నమోదు జరిగింది. కానీ ఈ ఏడాది పది రోజుల్లోనే పది లక్షల టార్గెట్ ని జనసేన రీచ్ అవ్వగలిగింది. మరో వారం రోజుల పాటు గత కొద్ది రోజులుగా వర్షాల నేపథ్యంలో ఈస్ట్ వెస్ట్ గోదావరిలో కొంత సాంకేతిక లోపం అండ్ అలాగే పబ్లిక్ ఇష్యూ ఎదురైన నేపథ్యంలో మరో వారం రోజుల పాటు యొక్క సభ్యత్వ నమోదు గడువుని కూడా పెంచుతూ జనసేన ఇవాళ అధికారికంగా ప్రకటించడం జరిగింది. మరో వారం రోజుల పాటు యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమం అయితే జరుగుతుంది. ముఖ్యంగా జనసేన పార్టీలకు వచ్చేటటువంటి వాళ్ళు యువత ఎక్కువ మందిగా కనిపిస్తున్నారు క్లియర్ గా. ఎందుకంటే గతంలో ఎక్కువగా యువత ఉన్నప్పటికీ కూడా ఈ ఏడాది గతం కంటే కూడా ఎక్కువ మంది జనసేన వైపు వస్తున్నారు. వారితో పాటు వారి కుటుంబ సభ్యుల్ని కూడా ఎక్కువగా జనసేన సభ్యత్వ నమోదు కార్యక్రమానికి తీసుకొస్తున్నారు. దీనికి ప్రధాన కారణం జనసేన ఇచ్చేటటువంటి బీమా అనే చెప్పాలి. గత ఇతర పార్టీల కంటే భిన్నంగా జనసేనలో సభ్యత్వ నమోదు చేసుకున్నటువంటి క్రియాశీల కార్యకర్తకు ఐదు లక్షల బీమా రూపాయలు ఇస్తున్నారు. ఏదైనా ప్రమాదం జరిగి మరణించినా లేకపోతే దెబ్బలు జరిగినా కూడా, దెబ్బలు తాకినా కూడా ఇన్సూరెన్స్ కానీ అండ్ అలాగే బీమా చెక్కులను కానీ దాదాపు ఇప్పటికే జనసేన పార్టీ నుంచి ఇరవై కోట్ల రూపాయలకు పైగా చెక్కులను పబ్లిక్ కి ఏదైతే ప్రమాదాల్లో చనిపోయినటువంటి జనసేన క్రియాశీలక కార్యకర్తలకి వాళ్ళ ఫ్యామిలీలకి ఇవ్వడం జరిగింది. సో ఆ నేపథ్యంలోనే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా జనసేనకి ప్రచారం లభించిందనే చెప్పాలి. ఈ ప్రచారం నేపథ్యంలోనే జనసేన సభ్యత్వాన్ని తీసుకోవడంతో పాటు ఈ బీమా వైపుగా అన్ని ఇతర ఇతర పార్టీలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు జనసేన యొక్క సభ్యత్వాన్ని తీసుకోవడానికి ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో గత ఏడాది కంటే ఈ ఏడాది ఏదైతే ప్రభుత్వం అధికారంలోకి వచ్చి అధికార భాగస్వామ్యంలో ఉన్నటువంటి జనసేనకి ఈసారి ఆదరణ పెరగడమే కాదు, జనసేన కూడా వచ్చేటటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్ లో తన సత్తా చాటేందుకు ముందుకు వెళ్తుంది. అందులో భాగంగానే ప్రతి చోట కూడా జనసేనాని బలోపేతం చేసే విధంగా జనసేన కేడర్కు నమ్మకాన్ని కలిగిస్తూ భవిష్యత్తులో జనసేన పార్టీని మరింత విస్తృతంగా ముందుకు తీసుకెళ్లే విధంగా అడుగులు వేస్తా ఉంది. అందులోనే ఈ